ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ రోజు, పోలింగ్ అనంతరం కూడా macherla నియోజకవర్గం పరిధిలో హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. పల్నాడు జిల్లాలో జరిగిన ఘటనలతో పాటు అనంతపురం, తిరుపతి జిల్లాలో జరిగిన ఘటనలపై సిట్ను ఏర్పాటు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అయితే macherla నియోజకవర్గంలోని స్థానిక ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలింగ్ జరిగిన ఈ నెల పదమూడున ఒక పోలింగ్ బూత్లోకి చొరబడి ఈవీఎంతో పాటు వీవీప్యాట్లను ధ్వంసం చేశారు. అయితే పోలింగ్ అధికారులు, పోలీసులు మాత్రం గుర్తు తెలియని వ్యక్తులు ఈవీఎంను ధ్వంసం చేశారని పేర్కొంటూ కేసును నమోదు చేశారు. అయితే నిన్న రాత్రి polling booth number two nought టూలోకి MLA Pinnelli అక్రమంగా చొరబడి ఈవీఎంలను ధ్వంసం చేయడం, వీవీప్యాట్లను ధ్వంసం చేసిన వీడియో కాస్త బయటకొచ్చింది. దీంతో పోలీసులు, పోలింగ్ సిబ్బంది ఇతను ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డినే అంటూ ఆయనపై కేసు నమోదు చేశారు. ఈ నెల పదమూడున పోలింగ్ సందర్భంగా జరిగిన ఆ దురాగతానికి సంబంధించి సీసీ కెమెరాలో రికార్డైన వీడియో మంగళవారం వెలుగులోకొచ్చింది. రెంటచింతల మండలంలోని పాల్వాయి గేటు టీడీపీకి గట్టి పట్టున్న గ్రామం. పోలింగ్ రోజున అక్కడ ప్రతిపక్షానికి ఎక్కువ సీట్లు పడుతున్నాయన్న ఉక్రోషంతో ఎమ్మెల్యే తన అనుచర గణాన్ని వెంటేసుకుని బూత్లోకి దూసుకెళ్లారు. శాసనసభ ఎన్నికలకు పోలింగ్ నిర్వహిస్తున్న కంపార్ట్మెంట్లోకి వెళ్లి ఈవీఎంను రెండు చేతులతో ఎత్తి నేలకేసి బలంగా కొట్టారు. ఈవీఎంతో పాటు వీవీప్యాట్ కూడా కింద పడి ధ్వంసమయ్యాయి. టీడీపీ ఏజెంట్ నంబూరి శేషగిరిరావు ఎమ్మెల్యే పైకి దూసుకెళ్లారు. ఆయన అనుచరుల్లో ఒకరితో కలబడి పిడిగుద్దులు గుద్దారు. ఎమ్మెల్యే పైకి కూడా విసురుగా వెళుతుంటే ఆయన అనుచరులు గట్టిగా పట్టుకుని ఆపేశారు. ఈ ఘటనతో పోలింగ్ సిబ్బందితో పాటు ఓటర్లు భీతావాహులయ్యారు. మహిళా పోలింగ్ సిబ్బంది భయంతో ఒక మూలకు వెళ్లిపోవడం వంటి దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. ఎమ్మెల్యే ఈవీఎంను ధ్వంసం చేసి బయటకొచ్చాక ఆయన అనుచరులు, వైసీపీ కార్యకర్తలు రెచ్చిపోయారు. ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అందరూ చూస్తుండగా ఈవీఎంను ధ్వంసం చేస్తే ఆ ఘటనపై పోలీసులు గుర్తు తెలియని వ్యక్తులొచ్చి ఈవీఎంను ధ్వంసం చేశారని, పోలింగ్ సిబ్బంది కూడా వారిని గుర్తుపట్టలేకపోయినట్టు కేసు నమోదు చేశారు. అయితే సీసీటీవీ ఫుటేజ్లో మాత్రం ఎమ్మెల్యే పోలింగ్ స్టేషన్లోకి రాగానే సిబ్బంది గౌరవ సూచకంగా లేచి నమస్కరించడం సీసీ కెమెరాలో చక్కగా రికార్డైంది. ఎమ్మెల్యే ఈవీఎంను ధ్వంసం చేయడం, టీడీపీ ఏజెంటును బెదిరించడం వంటివన్నీ కూడా పోలింగ్ సిబ్బందిలో ఒకరు సెల్ ఫోన్లో వీడియో తీయడం కూడా సీసీ కెమెరాలో రికార్డైంది. macherla అసెంబ్లీ నియోజకవర్గంలోని పోలింగ్ కేంద్రం టూ not టూలో ఈవీఎంను ధ్వంసం చేసిన ఘటనలతో ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని నిందితుడిగా చేర్చినట్లు పోలీసులు తెలిపారని ఎన్నికల సంఘం ప్రకటించింది. ఈ నియోజకవర్గంలో పోలింగ్ కేంద్రం టూ not టూతో పాటు ఏడు కేంద్రాల్లో ఈవీఎంలను ధ్వంసం చేశారు. ఈవీఎంల ధ్వంసానికి సంబంధించిన అన్ని వీడియో ఫుటేజ్లను జిల్లా ఎన్నికల అధికారులు తమకు అందజేశారని, దీంతో ఎమ్మెల్యే పేరును నిందితుడిగా చేర్చినట్లు పోలీసులు తెలిపారు. ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించిన కేంద్ర ఎన్నికల సంఘం ఈ ఘటనలో ప్రమేయమున్న వ్యక్తులందరిపైనా కఠిన చర్యలు తీసుకోవాలని డీజీపీని ఆదేశించాలని సీఈఓ ముఖేష్ కుమార్ మీనాను ఈసీ ఆదేశించింది. ఒక ఎమ్మెల్యేగా ఉంటూ ఈవీఎంను ధ్వంసం చేసిన కేసులో ప్రత్యక్షంగా దొరికిపోవడంతో ఎమ్మెల్యే పిన్నెల్లికి తప్పకుండా జైలు శిక్ష పడుతుందని, అది కూడా ఐదు సంవత్సరాలకి తగ్గకుండా ఉండే అవకాశం ఉంటుందని న్యాయ నిపుణులు అంటున్నారు. ఈ కేసు నుంచి తప్పించుకోవడం కోసమే macherla ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన సోదరుడు తన ఇంటి దగ్గర ఉన్న పోలీసులు గన్మెన్లను ఏమార్చి హైదరాబాద్ వచ్చి దాక్కున్నారని ప్రతిపక్ష టీడీపీ ఆరోపిస్తుంది.